omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. తర్కడ్ భార్య. ఒకసారి తర్కడు భార్య షిరిడీకి వచ్చినప్పుడు వసతి కోసం వేరే వాళ్ళ ఇంట్లో దిగింది. మధ్యాహ్న భోజనం అందరికీ వడ్డించారు. అప్పుడే ఆకలితో ఉన్న కుక్క ఒకటి అక్కడకు వచ్చి మొరగడం ప్రారంభించింది. వెంటనే తర్కడ్ భార్య లేచి ఆ కుక్కకు రొట్టె ముక్కను వేయగా ఆ కుక్క ఎంతో ఇష్టంగా ఆ రొట్టె ముక్కను తిని వెళ్ళిపోయింది. సాయంత్రం ఆమె మామూలుగా మసీదుకు వెళ్ళి బాబాకు నమస్కరించగానే బాబా ఆమెతో, నువ్వు కడుపు నిండా అన్నం పెట్టడం వల్ల ఆకలి తీరి హాయిగా ఉన్నాను, ఇప్పటికీ త్రేన్పులు తీస్తున్నాను, ఎప్పుడూ ఇలాగే పెడుతూ ఉండు అని చెప్పారు. అది విని ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె మధ్యాహ్నం బాబాకు భోజనమేది పెట్టలేదు. అలాంటప్పుడు బాబా తిన్నానని ఎలా చెప్తున్నారో ఆమెకు అర్థం కాలేదు. ఆ సంగతే ఆమె బాబాకు గుర్తు చేస్తూ తను బాబాకు ఏ భోజనమూ పెట్టలేదని, తనే అసలు తన భోజనమే వేరే వాళ్ళ మీద ఇంట్లో ఉండి తింటున్నానని, అలాంటప్పుడు తను బాబాకి ఎలా భోజనం పెట్ట పెట్టుకుని రాగలదని అడిగింది. అప్పుడు బాబా ఆమెతో, మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఆమె ఏ కుక్కకైతే రొట్టెను పెట్టిందో ఆ కుక్క బాబా ఒక్కటే అని చెప్తూ, ఆ కుక్క ఒక్కటే కాదు, పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు అన్నింటిలో ఉన్నది తానే అని, అన్ని రూపాలను లోనూ తానే తిరుగుతుంటానని చెప్పి, ఎవరైతే అన్ని జీవరాశులలో భగవంతుణ్ణి చూడగలుగుతారో వాళ్లే తనకు ప్రియభక్తులని చెప్పారు. ఈ మాటలన్నీ విన్న తర్కడ్ భార్యకు ఎంతో ఆనందం కలిగి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. బాబా చెప్పిన సంగతులేవీ తనకు తెలియకపోయినప్పటికీ మంచి మనస్సుతో తను చేసిన దానిని బాబా ఎంత ప్రేమతో గ్రహించారో అర్థమయ్యి ఆమె చాలా సంతోషించింది. లక్ష్మీబాయి షిండే. షిరిడీలో ఉండే లక్ష్మీబాయి షిండే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు మసీదులో బాబాకు సేవ చేస్తూ ఉండేది. ఎంత భక్తులైనప్పటికీ రాత్రులందు మసీదులో కాలు పెట్టేందుకు బాబా ఆజ్ఞ లేదు. ఒక్క మహల్సాపతి, తాత్యా ఈ లక్ష్మీబాయి షిండేలకు మాత్రమే మసీదులో ప్రవేశించేందుకు అనుమతి ఉంది.
అటువంటి గొప్ప భక్తురాలైన లక్ష్మీబాయి ఒకరోజు సాయంకాలం బాబా సేవ చేస్తుండగా బాబా బాబా ఆమెతో, నాకు చాలా ఆకలిగా ఉంది అని అన్నారు. వెంటనే ఆమె లేచి, కొంచెంసేపు కొంచెం సేపు ఆగు, నేను తొందరగా రొట్టె కూర చేసి తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళి అన్నట్లుగానే తొందరగా రొట్టె కూర చేసుకు తయారు చేసుకొని తీసుకొని బాబా దగ్గరకు వచ్చి ఇచ్చింది. వెంటనే బాబా దానిని అక్కడే ఉన్న ఒక కుక్కకు వేశారు. అది చూడగానే లక్ష్మీబాయి ఎంతో ఆశ్చర్యంగా, నేను ఎంతో కష్టపడి పరిగెత్తుకుని వెళ్ళి రొట్టెను చేసి తీసుకొని వస్తే నువ్వు దానిని కుక్కకు వేశావు, అంటే నేనింత కష్టపడింది ఈ కుక్క కోసం అన్నమాట అని బాధపడింది. అప్పుడు బాబా ఆమెతో, ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు? ఆ కుక్క ఆకలి తీర్చడం అంటే నా ఆకలి తీర్చినట్లే. ఎందుకంటే అన్ని జీవులలో కూడా ఉండే పరమాత్ముడు ఒక్కడే. కొంతమంది నోరు తెరిచి ఆకలి అని అడగగలరు, కానీ మూగజీవులు ఏమని అడుగుతాయి? అంత మాత్రాన వాటికి ఆకలి ఉండదా? ఆకలితో ఉన్న ఏ జీవికి అన్నం పెట్టినా అది భగవంతునికి పెట్టిన నైవేద్యంతో సమానం అని చెప్పారు. ఇది వినడానికి చాలా చిన్న విషయంగా ఉండవచ్చును, కానీ దీనిలోని నీతి చాలా గొప్పది. ఇంతటి గొప్ప సత్యాన్ని బాబా తన భక్తులకు ఆచరణలో ఏ విధంగా చెయ్యాలో చేసి చూపించారు. అలా కాకుండా కేవలం ఉపన్యాసం రూపంలో చెబితే దీనిని అందరూ గ్రహించలేరు. కాబట్టే బాబా ఆమెతో రొట్టె చేయించి మరీ కుక్కకు పెట్టించారు. ఆమె కూడా దీనిలోని నిజాన్ని గ్రహించి తరువాత అంతే ప్రేమతో ప్రతినిత్యం బాబా చెప్పిన దానిని ఆచరించింది. అందుకే బాబా తను సమాధి చెందే సమయంలో లక్ష్మీబాయి షిండేకి తన చేతితో తొమ్మిది నాణాలను ఇచ్చి నవవిధ భక్తులను బోధించారు. అందుకే మనం చేసే మంచికి భగవంతుని ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది. పైన చెప్పిన కథను బాబా అనేకసార్లు నిరూపించారు. అందుకు ఒక ఉదాహరణ ఇప్పుడు వినబోయే కథ. భోజనం. ఒకానొక సందర్భంలో బాబా తన స్నేహితులతో కలిసి భగవంతుణ్ణి అన్వేషించటానికి అడవికి వెళ్ళారు. అక్కడ వారికి ఒక బంజారా అతను కలిసిన కలిసి అడవుల సంగతి వారికి తెలియదు. అక్కడ వారికి ఒక బంజారా అతను కలిసి అడవుల సంగతి వారికి తెలియదు.
కనుక ఎవరైనా మార్గదర్శి వారికి తోడుంటే వారికి దారిలో ఏ కష్టం కలుగదని, కొంచెం భోజనం చేసి వారి అన్వేషణ సాగించాలని కోరాడు. కానీ ఎవ్వరూ అతని మాటలు లెక్కపెట్టకుండా అడవులలో వెతకటానికి వెళ్ళి దారి తప్పి తిరిగి తిరిగి మళ్ళీ యథాస్థానానికి వచ్చారు. అప్పుడు అక్కడే ఉన్న బంజారా, మీ తెలివితేటలపై ఆధారపడి వెళ్ళి దారి తప్పారు. ఎంత చిన్న పనికైనా మార్గదర్శి ఉండి తీరాలి. ఖాళీ కడుపుతో ఏ అన్వేషణ జయప్రదం కాదు కాబట్టి వడ్డించిన విస్తరి తీసివేయకండి చెప్పాడు. మిగిలిన వాళ్ళెవ్వరూ బంజారా మాటలు వినలేదు. కానీ బాబా మాత్రం బంజారా చూపించిన ప్రేమకు లొంగారు. బంజారా చదువుకున్నవాడు కాదు, తక్కువ జాతివాడు, యోగ్యత లేనివాడు అయినా అతని హృదయం ప్రేమమయం. ఈ విధంగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించెదరో వాళ్లే నిజమైన నాగరికులని గ్రహించి అతని ఆతిథ్యమును ఆతి ఆమోదించడమే జ్ఞానముకు ప్రథమ సోపానమని అనుకొని బాబా అతని ఆతిథ్యం స్వీకరించాడు. సుదాముడు. సాందీపుని ఆశ్రమంలో శ్రీకృష్ణుడు, అతని అన్న బలరాముడు, ఇంకా సుదాముడు ఉండేవారు. ఒకసారి బలరామకృష్ణులను అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురమ్మనని గురువుగారు పంపారు. గురువుగారి భార్య సుదామునికి కూడా అదే పని మీద ముగ్గురి కోసం శనగలిచ్చి పంపింది. కృష్ణుడు సుదాముని అడవిలో కలిసినప్పుడు తనకు దాహంగా ఉంది, నీళ్లు కావాలని అడిగాడు. అప్పుడు సుదాముడు ఖాళీ కడుపుతో నీళ్లు తాగడం మంచిది కాదు కాబట్టి కొంతసేపు ఆగమన్నాడే కాని తన దగ్గర శనగలు ఉన్న సంగతి చెప్పలేదు. కొంచెం కూడా శ్రీకృష్ణుడికి ఇవ్వలేదు. శ్రీకృష్ణుడు అలటి అలసిపోవడం చేత సుదాముని ఒడిలో తలపెట్టుకొని నిద్రపోయాడు. కృష్ణుడు నిద్రపోవటం గ్రహించిన సుదాముడు తన జేబులో నుంచి శనగలు తీసుకొని తినడం ప్రారంభించాడు. హఠాత్తుగా కృష్ణుడు లేచి సుదామునితో అతడేమి తింటున్నాడు, ఎక్కడి నుంచి ఈ శబ్దం వస్తోందని అడిగాడు. అప్పుడు కూడా సుదాముడు తినడానికి ఏమున్నది, చలితో వనకటం వల్ల కళ్ళు కటకటమంటున్నాయని, విష్ణు సహస్రనామాన్ని కూడా ఈ చలి వల్ల ఉచ్చరించలేకపోతున్నానని అన్నాడు. సర్వజ్ఞుడైన కృష్ణుడు తనకు కల తనకు ఒక కల వచ్చిందని చెప్తూ ఆ కలలో ఒకడు ఇంకొకరి వస్తువులను తింటున్నాడని, ఏమి తింటున్నావని అడిగితే ఏముంది తినడానికి, మన్నా అని అన్నాడని, అప్పుడు రెండవ వాడు తదాస్తు అన్నాడని చెప్పి సుదామునితో ఆ కల ప్రభావం వల్ల అలా అడిగానని, తనకు పెట్టకుండా సుదాముడు ఏమీ తినడు అన్న సంగతి తనకు తెలుసునని కృష్ణుడు అన్నాడు.
అప్పుడు కూడా సుదాముడు కృష్ణునికి శనగలు ఇవ్వలేదు. చిన్నతనంలో సుదాముడు చేసిన ఈ తప్పు వల్ల అతను జీవితకాలమంతా గర్భదరిద్రంతో బాధపడవలసి వచ్చింది. కొన్ని సంవత్సరాలకు అతని భార్య కష్టం చేసి సంపాదించిన పిడికెడు అటుకులు సమర్పించగానే కృష్ణుడు వారికి ఒక బంగారు పట్టణాన్ని అనుభవించేందుకు ఇచ్చాడు. ఎవరికైతే దగ్గర ఉన్న వాళ్లకు పెట్టకుండా తినే అలవాటు ఉంటుందో వాళ్ళు ఈ సంగతి గుర్తుంచుకొని ప్రవర్తించాలి. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.